హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదండి, ఇది మొత్తం మన ప్లేస్ అన్నమాట. సో దీంట్లో అయితే ప్రజెంట్ మనం ఇట్లా ఫెన్సింగ్ వేపిస్తున్నాం చూడండి. ఇట్లా పోల్స్ వేయించేసాం రోడ్డు సైడ్. పోల్స్ వేయించేసి ఇప్పుడు దీనికి ఎట్లా ఫెన్సింగ్ వేయించేద్దాం అనమాట. అప్పుడు లోపల ఉన్న మొక్కలన్నీ మనకి పాడవకుండా ఉంటాయని. ఇంకా కొన్ని అయితే ఇక్కడ ఉన్నాయండి మనకి, చూసారా? సో ఇవన్నీ కూడా ఇట్లా వేయించేసి ఫెన్సింగ్. సో మొత్తం కట్టేసిన తర్వాత మీకు ఒకసారి మళ్ళీ నేను అప్డేట్ అయితే ఇస్తాను. సో ఇంకేంటంటే ఇంకా ఇక్కడ ఒక పోల్ వేసాం, ఇక్కడ ఒక పోల్ కూడా వేసాం అనమాట. మనం ఎంట్రన్స్ దగ్గర కూడా చక్కగా ఇట్లా ఉంటుంది. ఇంకా అప్పుడు మనం అటు ఇటు కూడా ఏమైనా పాట్స్ పెట్టుకోవడానికి కూడా బాగుంటుందని.
సో ఓవరాల్గా మనకు వచ్చే ప్లేస్ అయితే ఇది. సో ఇంకా మనం ఈ ప్లేస్ యూజ్ చేసుకోవాలి. ఈ ప్లేన్స్లోనే మనం ఇంకా మొక్కలన్నీ పెట్టేసుకోవాలి. ఇట్లా కూడా ఇది కూడా క్లోజ్ చేపిచ్చేస్తారండి. క్లోజ్ చేపిచ్చేస్తే మనకి ఇంకా వే అయితే ఇది ఉంటుంది అనమాట. ఇది ఒక్కటే ఓపెన్గా ఉంచుదాం. ఓపెన్గా ఉంచితే ఇంకా మనకి ఇది సరిపోతుంది. ఇదంతా క్లోజ్ చేసేస్తారు, ఎందుకంటే లేదంటే గేదెలు అవన్నీ వచ్చేసి బాగా పాడు చేసేస్తున్నాయి. ఇగో ఇంకా పెట్టినవి అయితే చాలా మొక్కలే ఉన్నాయి ఇక్కడ. సో ఇదండి ఓవరాల్గా. సో ఇగో ఇక్కడ నుంచి క్లోజ్ అనమాట. ఆ మూల కూడా ఒక పోల్ వేసారు చూసారా. సో అక్కడ నుంచి మొత్తం క్లోజ్ అనమాట. ఇంక ఇట్లా. సో నేను మా హస్బెండ్ చాలా వరకు కట్టేసాము. ఇంకా కొన్ని వాసాలు అయితే అవసరమైంది అనమాట. సో ఇప్పుడు ఆ సామాన్లు తీసుకురావడానికి వెళ్ళారు. మ్యాక్సిమం ఈరోజు అయిపోతుందని అనుకుంటున్నాం. లేదు అనుకుంటే మళ్ళీ సండే కొంచెం ఫ్రీ అవుతారు కదా ఈయన, మళ్ళీ అప్పుడు సండే మా హస్బెండ్ నేను కలిసి క్లాత్ అయితే కట్టేస్తాము. సో ఇదిగోండి ఓవరాల్గా ఒక లుక్ అయితే వస్తుందన్నమాట. ఇవి నేను గార్డెన్ అప్డేట్స్ మీకు ఇస్తూ ఉంటాను. అట్లాగే మొత్తం కట్టేసిన తర్వాత ఇంకా కొన్ని మొక్కలు అయితే పెట్టాలి అనుకుంటున్నాను. అవి కూడా ఏం పెట్టేస్తాను ఏంటి అనేది అయితే మీకు మళ్ళీ నేను అప్డేట్ కూడా ఇస్తూ ఉంటాను. సో ఓవరాల్గా అయితే మనకి లుక్ అయితే ఇట్లా వచ్చిందబ్బా. అది. సో లైవ్ క్లారిటీ లేదు అని చెప్పి చాలామంది అయితే అంటున్నారు. నేను ఒకసారి మరి ప్రాబ్లం ఏంటనేది కూడా చూస్తాను.
హాయ్ అంటున్నారు వినోద్ కుమార్ గారు. హాయ్ అండి. అవే చూస్తున్నా, ఎందుకు సెట్టింగ్స్లో ఏమైనా తేడా వచ్చిందా, ఎందుకు క్లియర్గా లేదు అనేసి చూస్తున్నాను అనమాట. సో ఇప్పుడు కొంచెం పర్లేదు అనుకుంటున్నా నేను. ఫ్రెండ్స్ ఎలా ఉంది ఇప్పుడు? కొంచెం పర్లేదా? బెటర్ అంటున్నారు. ఓకే అండి, ఓకే. మొన్న చూపించిన కొన్ని మొక్కలు కొంతమంది అయితే క్లియర్గా లేవు అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు చూడండి, నేను చూపిస్తున్నాను, క్లియర్గా ఉన్నాయా ఏమో. అట్లాగే ఇంకో విషయం ఏంటంటే నేను రీసెంట్గా ఒక సెకండ్ ఛానల్ కూడా స్టార్ట్ చేశానండి. మరి దానికి కూడా మీ సపోర్ట్ అయితే కావాలి అని కోరుకుంటున్నాను. సో దానికి కూడా మీరైతే సపోర్ట్ చేయండి. సో అట్లాగే వేరే వాళ్ళ గార్డెన్స్కి వెళ్ళి కూడా నేను లైవ్ పెట్టాలి అనుకుంటున్నాను. సో అయితే ఫోన్ మాత్రం ఒకసారి నేను చెక్ చేపిస్తానండి, ఎందుకు కెమెరా క్లారిటీ ఎందుకు ఉండట్లేదు అనేది చెక్ చేపిస్తాను. చెక్ చేయించిన తర్వాతే మీకు లైవ్స్ అనేవి పెడతానమాట. సో మాకైతే ఎండ బాగా వస్తుంది ప్రజెంట్ అయితే. 2 డేస్ వర్షం వచ్చి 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 చిరాగ్గా ఉంది. ప్రస్తుతం అయితే ఎండ చూసారా ఎంత బాగుందో, ఇదంతా ఎండే అనమాట. సో ఇదంతా కట్టేస్తే కానీ మనకు ఒక లుక్ వస్తుంది. సో కట్టిన తర్వాత మీకు అప్డేట్ అనేది తప్పకుండా ఇస్తాను నేను. అట్లాగే మీకు ఒక న్యూ ప్లాంట్ కూడా చూపించాలి. మన గార్డెన్లోకి కాగడ మళ్ళీ ఒకటి మళ్ళీ కూడా వచ్చాయి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే లైవ్ పెట్టడానికి మ్యాక్సిమమ్ నేను ఇంకా ఇది ఫెన్సింగ్ కట్టేసాక లోపలే లైవ్ పెడతాను. కెమెరా కూడా ఒకసారి క్లారిటీ చూసుకొని. నెక్స్ట్ ఏంటంటే డిస్టర్బెన్స్ ఒకటి ఇదవుతుంది అబ్బా, ఎందుకంటే మీరు చూస్తున్నారు కదా పక్కన మాకు మెయిన్ రోడ్ అనమాట. మెయిన్ రోడ్ నుంచి వెహికల్స్ వెళ్ళడం వల్ల మాకు కొంచెం డిస్టర్బెన్స్గా అయితే అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడు ఏవో వెహికల్స్ వెళ్తూనే ఉంటాయి మ్యాక్సిమం కూడా.
సో అవి లేని టైంలో నేను లైవ్ చేయడానికైతే ట్రై చేస్తాను. సో చూస్తున్నారు కదా, పెద్ద పెద్ద వెహికల్స్ అయితే వెళ్తున్నాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మొత్తం కట్టేసిన తర్వాత షార్ట్ వీడియో అయితే పెడతానబ్బా, మంచి అప్డేట్తో మీకు. ఓకేనా? Thank you.